Peddapalli జిల్లా కేంద్రంలో వర్తక వాణిజ్య వ్యాపారాల దుకాణ సముదాయాలకు బంద్ పిలుపునిచ్చారు పట్టణ వ్యాపారులు. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శుక్రవారం రోజున ఉదయం తొమ్మిది గంటల సమయంలో పెద్దపల్లి పట్టణంలోని వర్తక వాణిజ్య వ్యాపారులు జీరో మాల్కు వ్యతిరేకంగా బంద్ ప్రకటించినప్పటికీ ఈరోజు బంద్కు సంపూర్ణ మద్దతు తెలుపుతూ తమ దుకాణ సముదాయాలను పూర్తిగా మూసివేశారు. గత కొద్ది రోజులుగా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యాపారాలను గోబ్యాక్ అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కావడం, ఓయూజేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని ప్రకటించి షాపులను మూసివేశారు పెద్దపల్లి పట్టణంలోని వ్యాపారులు. జిల్లా కేంద్రంలో ఎలక్ట్రికల్ షాపులు, మొబైల్ షాపులు, శానిటేషన్, ప్లంబింగ్, ఇతరత్ర దుకాణ సముదాయాలు పూర్తిగా మూసివేసిన పరిస్థితి నెలకొంది. జీరో మాల్కు వ్యతిరేకంగా బంద్కు తమ మద్దతు ప్రకటిస్తున్నామని ముందస్తుగానే పేర్కొంటూ పట్టణంలోని అన్ని షాపులను స్వచ్ఛందంగా మూసివేశారు.